అకౌంట్ నుంచే తీసి ఈరోజు మీకు చూపిస్తా ఉన్నాను నేను.
అప్పలరాజు గారి పరమ
ఆవిడ భాష, ఆవిడ యొక్క ఏమనుకుంటారో మరి, ఆవిడ సంస్కారం మీ అందరికీ ఒకసారి ఆవిడ అందమైనటువంటి భాషా ప్రావీణ్యం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను నేను. చూడు,
కాలంలో ఏమీ చేయలేక ఈ ఒక స్టోరీ రాయించారు. ముందుగా సాక్షికి, సాక్షి ఛానల్కి, సాక్షి యాజమాన్యానికి, మాజీ పశువు అప్పలరాజు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మాజీ పశువు అప్పలరాజు గారికి నేను అడుగుతున్నాను. నేను సాక్షి మీడియాలో ఆవిడ మీద, వాళ్ళ ఆయన మీద ఒక వార్త వచ్చింది. వాస్తవంగా అవన్నీ వాస్తవాలే. నేను పూర్తిగా వినలేదు కానీ మా వాళ్ళు చెప్పారు. వాళ్ళ కలెక్షన్ల గురించి.